ఏం చేస్తున్నారు? బిర్యానీయా?
ఇక్కడ బ్రెడ్ ఎగ్సే ఉన్నాయి కాబట్టి బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నా.
సరేలే. ఫైనల్లీ నా ఫ్యాంటసీ మీతో ఇలా ఫుల్ఫిల్ అవుతుంది.
ఎక్కడ అవుతుంది?
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, సో టైం వచ్చినప్పుడు అదే అవుతుందిలే. మీకు ఒకటి తెలుసా?
తెలుసు.
ఏంటది?
ఒకటి.
జోకా? బాగోలేదు. నెక్స్ట్ టైం వేరే ఏమైనా ట్రై చేయండి. నాకు ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్, మరి మీకు?
నాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్సే.
అదేంటి అంత టైం తీసుకుని ఇంత డౌట్గా చెప్తున్నారు?
అలా ఏం లేదు, నువ్వు వెళ్ళి డైనింగ్ టేబుల్ పైన కూర్చో, నేను తీసుకొని వస్తున్నా.
ఓకే.
రెడీ.
Thanks ఆయన గారు.
Welcome పెళ్ళం గారు. ఇక స్టార్ట్ చేద్దామా?
ఇప్పుడే కదా తిన్నాం, అప్పుడేనా?
అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే మీ నాన్న వాళ్ళు వచ్చేలోపు ఫినిష్ చేయొచ్చు.
అయితే ఓకే.
పద.
ఆగు, అవి తీసుకుని వచ్చారా?
ఓ సారీ, మర్చిపోయాను, తీసుకొచ్చాను.
నాకు పెళ్ళికి ముందు మిమ్మల్ని కిస్ చేయాలనుంది.
Okay okay. ఎవట్రా
ఎన్నిసార్లు కాల్ చేస్తారా?
మళ్ళీ వీడేనా?
చంపేయాలండి.
అరే ఏంట్రా నీ బాధ?
హలో రే బావా, టిఫిన్ చేశాను రా.
మరి ఇంకేంట్రా?
అంటే టిఫిన్ చేశాను రా, పక్కనే చాయ్ తాగుదాం అంటే డబ్బులు లేవు.
ఎంతైందో చెప్పి సావు.
ఎంతో కొంత ప్రస్తుతానికైతే ఒక 100 రూపాయలు పంపరా.
ఓకే పంపిస్తున్నాను చూడు.
సరే పంపించేశాను, చూసుకో. ఏ బాయ్ రాపో.
రే బాబు,
మళ్ళీ ఏంట్రా?
ఏం లేదురా, నువ్వు తిన్నావా లేదా అని.
నేను తినలేదురా.
మరి తినకుండా ఏం చేస్తున్నావురా?
లేదు లేదు, నేను తిన్నాను, బ్రెడ్ ఆమ్లెట్ తిన్నాను. ఓకేనా, బాయ్.
రే నిజంగానే తిన్నావా లేదా నన్ను వదిలేసి ఎవరికైనా సాయం చేయడానికి మెట్రో స్టేషన్ పక్కన మాయ ఆంటీ దగ్గరకో లేకపోతే రోడ్ సైడ్ రమ్య ఆంటీ దగ్గరికి వెళ్ళావా?
రేయ్ నేను నీకు మళ్ళీ కాల్ చేశాను, ముందు నువ్వు ఫోన్ పట్టే.